ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు విషయంలో ఏ ఊరికి ఎన్నో ఇలా లెక్కిస్తారట అనే విషయాన్ని అప్డేట్గా ఇచ్చారండి. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ల విభజన, మండలంలో ఉన్న మొత్తం గృహాల ఆధారంగా కేటాయింపులు. ఇక రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపుపై ఉత్కంఠ రేపుతూ ఉందండి. ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ ఇవ్వడం దాని విషయంలో అర్థం కాని పరిస్థితుల్లో నెలకొని ఉంది. దరఖాస్తుల సంఖ్య కుప్పలు తెప్పలుగా ఉండడం వలన మంజూరు అయితే తక్కువగా ఉండడంతో ఎవరిని ఎంపిక చేస్తారు, ఏ ప్రాతిపదికన ఎంపిక చేస్తారు, సమాన అర్హత ఉంటే ప్రాధాన్యం ఎవరికి ఇస్తారు అనే సందేహాలపై ఈ మధ్య తాజాగా గ్రామాలకు ఇండ్ల సంఖ్య కేటాయింపుపై కసరత్తు ప్రారంభమైంది. నియోజకవర్గానికి కేటాయించిన ఇండ్లను విభజించి గ్రామాల వారీగా కేటాయింపు పనిలో అధికారులు నిమగ్నం అయ్యారని చెప్తున్నారు. అయితే కులగణన సర్వేనే కొలమానంగా తీసుకోబోతున్నారా అంటే కొంతమంది అవుననే అంటున్నారు. గ్రామంలో ఉన్న మొత్తం గృహాలను పరిగణలోకి తీసుకుని ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తున్నారు. ముందుగా మండలం మొత్తంలో ఎన్ని ఇండ్లు ఉన్నాయో లెక్కించి నియోజకవర్గాన్ని కేటాయించిన మూడు వేల ఐదు వందల ఇళ్లను విభజిస్తారటండి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టిన ఆర్థిక సామాజిక కులగణన సర్వేను కొలమానంగా తీసుకున్నట్లు సమాచారం. ఆ సర్వే ఏ ఊరిలో ముందుగా మండలంలో మొత్తం ఎన్ని గృహాలు ఉన్నాయో లెక్కించడం వల్ల అదే ప్రస్తుతం ఉపయోగకరంగా మారింది అని చెప్తున్నారు. ఇలా మండలానికి వచ్చిన ఇళ్ల సంఖ్యను గ్రామాల వారీగా మొత్తం గృహాల సంఖ్యను పరిగణలోకి తీసుకుని కేటాయించనున్నట్లు సమాచారం. ఇంతకుముందు మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఇందిరమ్మ లబ్ధిదారులను కేటాయించారు. ప్రస్తుతం ఆ ఇళ్ల సంఖ్యను నియోజకవర్గానికి కేటాయించిన మొత్తంలోంచి తొలగించి మిగతా ఇళ్ల కోసం లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. అంటే సంఖ్య ఇంకా తక్కువ కానున్నట్లు సమాచారం. ఉదాహరణకు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో ఎనిమిది పంచాయతీలు బోధ్ నియోజకవర్గంలోకి, మిగతా పది పంచాయతీలు ఖానాపూర్ నియోజకవర్గంలోకి వస్తాయి. ఇంతకుముందు ఖానాపూర్ నియోజకవర్గ పరిధిలో రిమ్మ గ్రామంలో లబ్ధిదారులు ఎంపిక చేయడంతో ఆ నియోజకవర్గంలోని కోటా నుంచి తగ్గిస్తారు. ప్రతి నియోజకవర్గంలోనే ఇలా చేస్తారట. ఇక ఊరికి అనేది ఎన్ని అనేది తేలాలంటే లబ్ధిదారుల ఎంపిక, ఇండ్లు అనేది మంజూరు అయ్యాకే లబ్ధిదారుల ఎంపిక చేసి అసలు పని ప్రారంభం కానుందని చెప్తున్నారు. ఒక గ్రామానికి ఐదు ఇండ్లు కేటాయిస్తే ఉన్న దరఖాస్తుల్లోంచి అర్హులను ఇందిరమ్మ కమిటీలు ఎంపిక చేస్తాయట. ప్లాస్టిక్ షీట్ గుడిసెలు వేసుకుని నివసిస్తున్న వారు మట్టితో ఉన్న నివాసాలకు ప్రాధాన్యం ఇస్తారటండి. వితంతువులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లను పరిగణలోకి తీసుకోవాల్సి కూడా ఉంటుంది. మండలాల నుంచి వచ్చే జాబితాలో జిల్లా కలెక్టర్ల ద్వారా నివేదిక వెళ్తే జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆమోదముద్ర వేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం వేగవంతం కావాలని ఇల్లు లేని వారు కోరుకుంటున్నారండి. కానీ అనుకున్నంత ఆశించినంత వేగంగా పోవడం లేదనేది కూడా విమర్శిస్తున్నారు. మరి ఈ వీడియో మీద ఇందిరమ్మ ఇల్లు ఆశిస్తున్న వారు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.